Siddipet జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి మల్లికార్జున స్వామివారి క్షేత్రంలో తొమ్మిదవ వారం సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. కొమురవెల్లికి చేరుకున్న భక్తులు స్వామివారిని ముప్పై ఐదు వేల మంది భక్తులు దర్శించుకోవడంతో పాటు అభిషేకాలు, పట్నాలు, అర్చన, ప్రత్యేక పూజలు, ఒడిబియ్యం, కేశఖండన, గంగురేగు చెట్టు వద్ద ముడుపులు కట్టి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులు భారీగా తరలిరావడంతో మల్లన్న ఆలయ E O A Balaji, committee chairman Parpatakam Lakshmareddy, అర్చకులు, ఒగ్గు పూజారులు, సిబ్బంది సేవలు అందించారు. కాగా హైదరాబాద్ నగరంలోని బోయిన్పల్లికి చెందిన భీమనబోయిన ఉమరాజ్ యాదవ్ ఎనిమిది వందల నలభై రెండు గ్రాముల బంగారు రుద్రాక్షలను శ్రీ మల్లికార్జున స్వామివారికి సమర్పించారు.